హలో అండి అందరికీ. చూడండి, ఈరోజైతే నేను మంచి స్వీట్ రెసిపీ చేశానండి. చూడండి, ముందుగా అయితే ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. మనం చుడువా చేసుకునే అటుకులు ఏవైనా సరేనండి. అలాగే ఒక మామిడి పండు అయితే తీసుకున్నానండి. మామిడి పండును పొట్టు తీసి ముక్కలు ముక్కలుగా కట్ చేస్తాను. అటుకులు అయితే నీట్గా చేసి పెట్టినవి. చూడండి, ఇలా ముక్కలు ముక్కలుగా మామిడి పండునైతే కట్ చేశాను. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో అయితే కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని వేస్తున్నాను. చూడండి, ఇలా వేసిన తర్వాత ముప్పావు కటోర పంచదార అయితే తీసుకుంటున్నాను రుచికి తగ్గట్టుగా. అలాగే ఒకే ఒక విలాచి తీసుకుంటున్నాను, పొట్టు తీసి విత్తనాలు మాత్రమే వేస్తున్నాను. చూడండి, ఇలా అయితే వేసేసాను. ఇప్పుడు ఐదారు కాజు పలుకులు వేస్తున్నాను. మూత పెట్టి మిక్సీ చేస్తానండి. చూడండి, ఇప్పుడైతే మిక్సీ చేశాను, మూత తీసాను. చూడండి, ఇలా అయితే మంచిగా మిక్సీ అయింది. వాటర్ అయితే ఏమాత్రం వేసుకోలేదండి. మీకు అవసరమైతే వాటర్ వేసుకోండి, ఐస్ ముక్కలు కూడా వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే నేను ఒక ఖాళీ బౌల్ అయితే తీసుకున్నాను. అందులో ఈ అటుకులు వేసేసాను. చూడండి, అలాగే ఒక కప్పు మ్యాంగో జ్యూస్ని వేస్తున్నాను. మనకు కలపడానికి వీలుగా ఉండేలాగా కొద్దిగా పెద్దదిగా తీసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే కింద పడిపోకుండా ఉండాలి. ఇప్పుడైతే బౌల్లో వేసిన మ్యాంగో జ్యూస్ని అటుకులని కింద పడిపోకుండా మంచిగా కలిసేలాగా ఇలా స్పూన్తో కలపాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత అయితే మీకు అవసరమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి టూ మినిట్స్, లేదంటే ఐస్ ముక్కలు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. చల్లగా ఉంటుంది, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే రెండు నిమిషాలు మూత పెట్టి పక్కకు పెట్టేస్తున్నాను. చూడండి, పక్కకు పెట్టేసిన తర్వాత మళ్ళీ మూత తీస్తున్నాను. రెండు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా అంతా కలిసేలాగా కలిపి ఇప్పుడైతే అరకటోర మ్యాంగో జ్యూస్ని వేస్తున్నాను. ఇలా మళ్ళీ పైన వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పైన వేయడం అంటే మళ్ళీ అందులోనే కలిపేస్తానండి. ఇలా ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి పైనుండి. ఒక స్పూన్ నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు అంతా కలిసేలాగా మంచిగా కలపాలి. స్టవ్ లేకుండానే చూడండి, ఇలా ఈజీగా స్వీట్ రెడీ అయిపోయిందండి. మనం దేవుడికైనా ప్రసాదంగా పెట్టొచ్చు, మనమైనా ఇష్టంగా తినొచ్చండి. చూసారు కదా, కలపడం అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే కప్పులో వేస్తున్నాను.
తింటూ ఉంటే మీరు ఇంత అద్భుతంగా ఉందేంటి అని ఆశ్చర్యపోతారండి. దీనికైతే మీరు ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ మీరు తింటూనే ఉంటారు. చూడండి, ఇప్పుడైతే పైనుంచి ఒక్క కాజు పలకైతే ఇలా పెట్టేసాను. చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. చూసారు కదా, ఫైవ్ మినిట్స్లోనేనండి స్టవ్ లేకుండా స్వీట్ రెడీ అండి. చాలా సింపుల్ రెసిపీ అండి. మీరైతే కంపల్సరీ చేసి తింటారు అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే compulsory like, share, subscribe, comment చేయాలి.
Happy sweet sixteen.